ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఫిబ్రవరి 6వ తేదీ గురువారం రోజు 2025 రాశి ఫలాలు ఇప్పుడు చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంటుంది, ఏ రాశి ఈరోజు ఎలాంటి పరిహారాలు చేస్తే మంచి జరుగుతుందో వన్ బై వన్ తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మీ కుటుంబ సభ్యులు మీ నుండి ఎంతో ఆశిస్తారు ఈరోజు. అది మీకు చిరాకుగా తెప్పించే అవకాశం ఉంటుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. దీనితో పాటు మీరు రుణాలను ఈరోజు వదిలించుకుంటారు. ఏవైనా అప్పులుంటే తొలగిపోతాయి. స్నేహితులతోనూ కొత్త వారితోనూ ఒకేలాగా మెలకువగా ప్రవర్తించండి. మీ ప్రియమైన వారి బహుబంధంలో సంతోషాన్ని, సౌకర్యాన్ని, అమితమైన ఆనందాన్ని, ఇంకా అత్యున్నత ప్రేమ ఉన్నట్లుగా తెలుసుకుంటారు. ఇంకేం, మీ పని హాయిగా విశ్రాంతిగా వెనక సీటు చేరినట్లుగా ఉంటుంది. ఎవరైతే మీలో టాలెంట్ బాగా ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈరోజు కొన్ని సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మీరు మీ యొక్క ప్రాముఖ్యతను ఖచ్చితంగా గుర్తించాలి. మీ కొరకు సమయాన్ని ఎలా వాడుకోవాలో ఖచ్చితంగా తెలుసుకోండి. ఖాళీ సమయంలో మీరు ఎక్కువగా మీకు సంబంధించిన సృజనాత్మకమైన పనుల కోసం ప్రయత్నించండి. మీ టాలెంట్ను ఉపయోగించుకొని మంచి చేసుకోండి. సమయాన్ని వృధా చేయటం మంచిది కాదు. మీ వైవాహిక జీవితంలో ఈ రోజు ఒక మంచి మంచి పని అయితే జరుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం ఆ పరమ శివుణ్ణి పూజించండి. అంత మంచి జరుగుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు తల్లి కాబోయే మహిళలు గచ్చు మీద నడిచేటప్పుడు మరింత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలను హాయిగా గడిచిపోతుంటే దానికి ప్రమాదం తెచ్చే అవకాశం ఉంటుంది. మీ ఇంటి వాతావరణం కొరకు ఊహకి అందని ఒక అన్ప్రిడిక్టబుల్గా ఈరోజు ఉండబోతుంది. ఎప్పుడూ వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణలో తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్కి వెళ్ళడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింప చేసుకోవచ్చు. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. ఖాళీ సమయంలో ఈరోజు మీరు మీ ఫోన్లో ఏదైనా వెబ్ సిరీస్ని చూడగలుగుతారు. మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన క్షణాలను మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు పొందుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మాంసాహారాన్ని ఈరోజు తినకండి. ఇలా చేయటం వల్ల మీ ఆరోగ్యం, ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే కూడా తొలగిపోతాయి. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈరోజు మీ ప్రయాణాన్ని బలహీనంగా చేసుకుంటారు. కనుక దూర ప్రయాణాలు తగ్గించుకునే విధంగా ప్రయత్నించండి. అత్యవసరం అయితేనే వెళ్ళండి. ఈ రోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వాళ్ళకి అస్సలు అప్పు ఇవ్వకండి. మీ సోదరి ప్రేమ మిమ్మల్ని ఈరోజు మంచిగా సపోర్ట్ చేస్తుంది. కానీ అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు మీ కోపాన్ని మాత్రం నిగ్రహంగా ఉంచుకోండి. లేకపోతే మీకే అది చెడు జరిగే అవకాశం ఉంటుంది. మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు. మీ విజయాన్ని అడ్డుకుంటున్న వాళ్ళు ఈరోజు ఆఫీస్లో మీ కళ్ళ ముందే చాలా ఘోరంగా చతికిల పడతారు. ఈరోజు ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లను చేస్తారు. దీనివలన మీరు ప్రశాంతంగా ఉంటారు. మీ జీవిత సర్వస్వమైన మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు అద్భుతమైన సర్ప్రైజ్నిస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు ఎడారిగా ఉన్న ప్రదేశంలో కాటుకని పాతిపెట్టి రండి.
ఏవైనా దుష్టగ్రహాలు, దుష్ట పీడలు ఉంటే మీరు ఈ ఒక్క పని చేస్తే చాలు, అన్నీ తొలగిపోతాయి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ వ్యక్తిగత సమస్యలు మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుంది ఈరోజు. కానీ మీకు మీరే మానసిక వ్యాయామాలు వంటివి చేసుకొని ఒత్తిడిని దాటడానికి పనికొచ్చే విధంగా ఏదో ఒక పని చేసుకోండి, దాంట్లో లీనమవ్వండి. ఎవరైతే ఆలోచించకుండా ఇప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసి వస్తుంది. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా నవ్వులతో ప్రకాశింపజేస్తుంది. మీ స్వీట్ హార్ట్ ఒక లివింగ్ ఏంజిల్ మాదిరిగా ఈరోజు మిమ్మల్ని మురిపిస్తుంది. ఆ అద్భుత క్షణాలను అలా ఆస్వాదించండి. ఆఫీస్లో మీ బాస్ తాలూకు మంచి మూడ్ ఈరోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మారుస్తుంది. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం, దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం బహుళ ధ్యానం రొట్టెను సిద్ధం చేసుకోండి. ఆర్థికంగా పెరగటానికి ఇది పక్షులకి ఏదన్నా ధాన్యానికి సంబంధించిన జొన్న రొట్టె కానీ లేకపోతే బియ్యం రొట్టె ఇలాంటి వాటిని పక్షులకి ఆహారంగా పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక సింహరాశి విషయానికి వస్తే ఈరోజు ఫిబ్రవరి 6 గురువారం 2025న మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుగుణంగా లేదా స్నేహితులతో గడపండి. మీకు బాగా నచ్చే పని చేయండి. ఈరోజు ఇంటికి సంబంధించిన చిన్న చిన్న వస్తువుల మీద ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది. ఒక చుట్టాన్ని చూడటానికి వెళ్ళిన చిన్న ట్రిప్ మీ బిజీ ప్రణాళిక నుండి చక్కని విశ్రాంతిని, సౌకర్యాన్ని కలిగించి రిలాక్స్ చేస్తుంది. చాలా విభేదాలు ఉన్నప్పటికీ ఈరోజు మీ ప్రేమ జీవితం బాగుంటుంది. మీరు మీ ప్రియమైన వారిని కూడా సంతోషంగా ఉంచుతారు. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారబోతోంది. దాని అనుభూతిని మీరు చెందుతారు. మీరు మీ యొక్క చదువుల కోసం లేదంటే ఉద్యోగుల కోసం ఇంటికి దూరంగా ఉండినట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఉపయోగించండి. మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈరోజు ఫలిస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ పెద్ద సోదరుల పట్ల అభిమానంతో ఉండండి, వాళ్ళని గౌరవించండి. మీ అన్న వాళ్ళని, మీ పెద్దనాన్న కొడుకులని, వీళ్ళందరినీ మీకన్నా పెద్దవాళ్ళని గౌరవించండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఆర్థిక జీవితం అనేది వస్తుంది. ఇక కన్యారాశి విషయానికి వస్తే ఈరోజు రక్తపోటు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి, తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ని తీసుకుంటారు. మరి ఇది ఎక్కువగా తీసుకుంటే మీకు ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా మీకు మిశ్రమంగా ఉంటుంది. మీకు ధనార్జన చేస్తారు. మీ మాటలను కఠినంగా వాడుకుంటారు. కాబట్టి మాటలు మాట్లాడే ముందు జాగ్రత్తగా ఉండండి. ప్రేమ, స్నేహం, బంధం అన్నీ కూడా ఎదుగుతాయి. ప్రేమ సానుకూలు పవనాలు వీచే అవకాశం ఉంది. కష్టపడి పనిచేయడం వల్ల, మీరు ఓర్పు వహించడం వల్ల మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త అనేది మీకు రేపు పొద్దుపోయాక అంటే సాయంత్రం ఒక వార్త అనేది వస్తుంది. మీరు కనుక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందమైన రోజు ఈ రోజే అవుతుంది. మీరు చేయాల్సిన పరిహారం, మీకు ఏదైనా వ్యాధులు కానీ ఏదైనా దోషాలు లోపాలు ఇలాంటివి ఉంటే ఉదయాన్నే ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు సూర్యకాంతిలో ఉండి అక్కడ స్నానం చేయండి. సో బట్టలు, అమ్మాయిలైతే బట్టల మీదే స్నానం చేయండి, అబ్బాయిలైతే మామూలుగా పంచ వరకు లేదంటే ఇన్నర్స్ లాంటివి వేసుకొని స్నానం చేయండి. సో పొద్దున్నే వచ్చే సూర్యకాంతి అంటే సూర్యకిరణాలు మీ మీద పడేలాగా చూసుకొని మీకు బాల్కనీలో అలా ఏదైనా ఉంటే అక్కడ మీరు సూర్యకిరణాలు వచ్చే చోట స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు వ్యాధులు, దోషాలు ఇవన్నీ కూడా పోతాయి. ఇక తులారాశి విషయానికి వస్తే మీ జీవితాన్ని ఆనంద జీవితంగా, మాధుర్యం, వైభవం అన్నింటినీ అనుభవించే విధంగా సంసిద్ధంగా ఉండండి. ఆందోళన లేకుండా ఉండటమే ఈ దిశగా వేసే మొదటి అడుగు అవుతుంది. చిరకాలంగా ఎదురు చూస్తున్న పెండింగ్ పనులు, బకాయిలు ఎట్టకేలకు చేతికి అందుతాయి. మీ తెలివితేటలు, మంచి హాస్య చతుర మీ చుట్టూరా ఉన్న వారిని మెప్పిస్తుంది. మీ ప్రేమ వ్యవహారం గురించి బిగ్గరగా అరిచి బయట పెట్టనవసరం లేదు, అది తెలిసే టైంలో తెలుస్తుంది. ఈ రోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు, సెమినార్లు మీకు ఎదగటానికి కొత్త మార్గాలు చూపిస్తాయి. ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకోండి. ఏదేమైనా పోగొట్టుకుంటే కూడా మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామిని రొమాంటిక్ డేట్కు తీసుకువెళ్తే అది మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, సాయంత్రం తులసి మొక్క ముందు దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ ప్రేమ జీవితం అనేది మెరుగుపడుతుంది. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలామంది మీకు మాటలతోనే పొగిడేస్తూ ఉంటారు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. పిల్లలు మీకు రోజు గడవటం కష్టతరం అనే విధంగా ఉంటుంది. వారి అభిరుచిని నిలబడడానికి ఆప్యాయత అనే ఆయుధాన్ని వాడుతారు. ఇది మీకెంతో అవసరం. అయితే అనవసరంగా ఒత్తిడిని మీరు పెట్టుకోకండి, స్ట్రెస్కి ఫీల్ అవ్వకండి. గుర్తుంచుకోండి, ప్రేమిస్తేనే ప్రేమను పొందగలుగుతారు. కాలం, పని, ధనం, మిత్రులు, కుటుంబం, బంధువులు ఇవన్నీ ఒకవైపు, కేవలం మీ ప్రేమ భాగస్వామి ఒకవైపు నిలిచే రోజు అవుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను, కళ్ళను తెరిచి ఉంచుకోండి. ఎందుకంటే నోటికి ఏదొస్తే అది అస్సలు మాట్లాడకండి. సో మీ ఎవరైనా కూడా ఏదైనా టిప్స్ చెప్తే అవి పాటించడానికి ప్రయత్నించండి. ఈరోజు మీరు శాస్త్రోత్తకమైన కర్మలు, హోమాలు, పవిత్రమైన వేడుకలు ఇంటిలో నిర్వహిస్తారు. మీకు మీ శ్రీమతికి మధ్య ప్రేమ తగ్గిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వాటిని పరీక్షించుకోవడానికి సమాచారం కొనసాగించండి, లేకపోతే పరిస్థితి మరీ దిగజారిపోతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, కుటుంబానికి మరింత ఆనందం, శాంతి కోసం శనిగ్రహానికి తైలాభిషేకం చేయండి. అంతా మంచి జరుగుతుంది.
ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ఈరోజు పెద్దవారు తమ అదనపు శక్తిని మంచి సానుకూల ఫలితాలను రాబట్టడానికి కూడగట్టాల్సిన అవసరం ఉంటుంది. స్పెక్యులేషన్ ద్వారా లేదా అనుకోని లబ్ధి పొందటం వలన ఆర్థిక పరిస్థితులు చక్కబడతాయి. మీ శ్రీమతితో తగాదా మీకు మానసిక ఆందోళన కలిగిస్తుంది. అనవసరమైన ఒత్తిడిని పడాల్సిన అవసరం ఏమీ లేదు. మనం మార్చలేని వాటిని స్వీకరించడమే మనం జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠం అవుతుంది. మీ జీవిత భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు. దీని వలన వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోప్పడకుండా వారిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు తెలుసుకోండి. మీ స్వీట్ హార్ట్ యొక్క పరుషమైన మాటల వలన మీకు మనసు కలత చెందే అవకాశం ఉంటుంది. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరచుకోవడానికి చేసిన పరిశ్రమ మీకు సంతృప్తిని కలిగిస్తుంది. రోజంతా వాడి వేడి వాదనల తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. మీరు చేయాల్సిన పరిహారం కుటుంబంలో శ్రేయస్సు కోసం పురుషులు అలాగే ఆడవాళ్ళు నుదుటిపైన కుంకుమని పెట్టుకోండి. సో రేపు మీరు మంచిగా పూజ చేసి ఇంట్లో ఉన్న వాళ్ళంతా అక్కడ పూజ చేసిన కుంకుమని ధరించండి. అంత మంచి జరుగుతుంది. ఇక మకర రాశి విషయానికి వస్తే ఈరోజు ధ్యానం మీకు మంచి రిలీఫ్ ఇస్తుంది. మీ పెట్టుబడులు, భవిష్యత్తు గమ్యాలను గురించి గోప్యతను పాటించండి. అందరికీ అన్ని షేర్ చేయకండి. పోస్టు ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అంతటికీ సంతోషాన్ని కలిగిస్తుంది. మీ స్వీట్ హార్ట్ని అర్థం చేసుకోవడం, కష్టపడి పనిచేయడం, ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీని వలన కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో చక్కని పని చేయవచ్చును. అది నిజంగా మీకు మరుపు రానిదిగా మిగిలిపోతుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం పేద పిల్లలకు ఏదైనా కూడా విద్యకు సంబంధించినది, లేదంటే ఏవైనా చిన్న చిన్న బొమ్మలు లాంటివి ఆ పిల్లలకు మీరు దానం చేయండి. అంత మంచి జరుగుతుంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు. అలాగే తొందరపాటుతో పెట్టుబడులకు ఎవరు కూడా పూనుకోకండి. సాధ్యమైన విధంగా అన్ని కోణాల నుంచి పెట్టుబడులను పరిశీలన చేసిన తర్వాతే చూడండి, లేదంటే నష్టాలు వచ్చే అవకాశం ఉంటుంది. సాయంత్రం వేళ సామాజిక కార్యక్రమం మీరు అనుకున్న దానికంటే మరెంతో ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈ రోజు ఎంతగానో మిస్ కానున్నారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజును మీ జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలుచుకుంటారు. ఈ రోజు కార్యక్రమాల్లో మీ ఆఫీసుల్లో శక్తి సామర్థ్యాలు తక్కువగా ఉంటాయి. దీనికి కుటుంబ సమస్యలు కారణమవ్వచ్చు. వ్యాపారస్తులు వారి భాగస్వాముల పట్ల జాగ్రత్త వహించాలి, లేదంటే హాని జరిగే అవకాశం ఉంటుంది. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివలన కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు అత్యంత స్పెషల్ రోజు అయితే అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఈరోజు చేయాల్సిన పరిహారం మీ వృత్తి జీవితంలో మీకు ఆఫీసులో ఎలాంటి సమస్యలు లేకుండా ఆర్థికంగా బాగుండాలి అనుకుంటే రేపు వినాయకుడికి మీరు ఈరోజు పూజ చేసి గ్రాసన అనేది అందించండి, అంత మంచి జరుగుతుంది. ఇక మీనరాశి విషయానికి వస్తే ఫిబ్రవరి 6 గురువారం 2025లో మీకు ఈరోజు నిజమైన అంతర్గత శక్తులన్నీ కూడా గుర్తిస్తారు. మీకు లేనిది బలం కాదు, సంకల్పం. అది గుర్తుపెట్టుకోండి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం, ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహిస్తుంది. మీ చిన్న పిల్లల చేష్టలు, అమాయకత్వం మీ కుటుంబ సమస్యలు పరిష్కరించడంలో ముఖ్య పాత్ర వహించి సహాయపడతాయి. ఇది మీ జీవితంలోకెల్లా అత్యంత అద్భుతమైన రోజు అవుతుంది. ఈరోజు మీకున్న నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం వస్తుంది. ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజు అవుతుంది. మీ జీవిత భాగస్వామి మీకోసం ఏదో చాలా స్పెషల్ ప్లాన్ చేశారు. దాంతో ఈరోజు మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, తులసి ఆకులను క్రమం తప్పకుండా తీసుకోండి. అంటే పొద్దున్నే లేచిన తర్వాత ఒక తులసి ఆకన్నా తినండి. ఇలా చేయటం వల్ల మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఇవి ఈరోజు ఫిబ్రవరి 6 గురువారం 2025 రాశి ఫలాలు. నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అంత మంచి జరుగుతుంది. శుభమస్తు.